ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
ఆంథ్రోపిక్ సహా పలు ఏఐ సంస్థల రాకతో ఐటీ రంగంలో అలజడి నెలకొన్న నేపథ్యంలో ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలకు ముప్పు పొంచి ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. గతంలో సులభంగా దొరికిన జాబ్స్ భవిష్యత్తులో లభించకపోవచ్చని అభిప్రాయం వ్యక్తం చేశారు. అయితే కొన్ని ఉద్యోగాలు పోయినప్పటికీ ఏఐ వల్ల కొత్త ఉద్యోగాలు వస్తాయని చెప్పారు.
అమెరికాకు చెందిన ఆంథ్రోపిక్ సంస్థ విడుదల చేసిన టూల్ సాఫ్ట్వేర్ రంగంలో ప్రకంపనలు సృష్టిస్తున్న నేపథ్యంలో ప్రముఖ మదుపరి రమేష్ దమానీ కీలక వివరాలు వెల్లడించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలకు ముప్పు పొంచి ఉందని జాతీయ మీడియా ముఖాముఖిలో ఆయన చెప్పారు. ఐఐటీలు, ఇతర టెక్ ఇన్స్టిట్యూట్లలో క్యాంపస్ ప్లేస్మెంట్లలో వచ్చే ఈజీ జాబ్స్ పోతాయని, గతంలో సులభంగా దొరికిన జాబ్స్ భవిష్యత్తులో లభించకపోవచ్చనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. భారత్లోని టాప్ 7 సాఫ్ట్వేర్ కంపెనీల మొత్తం విలువ $350 బిలియన్ కాగా, ఏఐ కంపెనీ ఆంథ్రోపిక్ ఒక్కదాని విలువే $350 బిలియన్ అని దమానీ చెప్పారు. ఆయా IT కంపెనీల్లో మొత్తం 16 లక్షల మంది ఉద్యోగులు పనిచేస్తుండగా ఆంథ్రోపిక్లో కేవలం 2000 మంది మాత్రమే పనిచేస్తున్నారని తెలిపారు. ఏఐ కారణంగా పెద్ద పెద్ద IT కంపెనీలు తమ ఖర్చులను తగ్గించుకునేందుకు గతేడాది ఉద్యోగులను తొలగించిన విషయాన్ని గుర్తు చేశారు. గత ఏడాది అమెరికాలో సుమారు 55,000 మంది ఉద్యోగాలు కోల్పోయారని చెప్పారు. భారత్ IT కంపెనీల ఆదాయంలో సింహభాగం అమెరికా, ఐరోపా దేశాల సంస్థల నుంచి వస్తుంది. అక్కడి వాణిజ్య సంస్థల కోసం సాఫ్ట్వేర్ డెవలప్మెంట్, టెస్టింగ్, నిర్వహణ సేవలను మన IT కంపెనీలు అందిస్తాయి. ఇందుకోసం భారీగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లను నియమించుకుంటున్నాయి. ఆంథ్రోపిక్ టూల్స్ వల్ల అవుట్ సోర్సింగ్ ప్రాజెక్టులు తగ్గే ప్రమాదం ఉందనే ఆందోళన వ్యక్తమవుతోంది. మన IT కంపెనీల బిల్లింగ్ లేబర్ బేస్డ్ మోడల్పై ఉంటుంది. ఒక ప్రాజెక్టు కోసం ఎంతమంది ఇంజనీర్లు ఎన్ని గంటలు పనిచేశారు అనే లెక్కన క్లయింట్లు డబ్బు చెల్లిస్తారు. దీన్నే బిల్లబుల్ హవర్స్ అంటారు. క్లాడ్ వంటి ఏఐ టూల్స్ కోడింగ్, టెస్టింగ్ లాంటి పనులను ఎంతో వేగంగా చేసేస్తున్నాయి. 10 మంది చేసే పనిని ఏఐ సాయంతో ఒకే ఇంజనీర్ చేయగలిగితే క్లయింట్లు ఇచ్చే డబ్బులు తగ్గిపోతాయి. ఇది మన IT కంపెనీల వ్యాపార లావాదేవీల పరిమాణాన్ని, మార్జిన్లను దెబ్బతీసే ప్రమాదం ఉంది. IT ఉద్యోగ మార్కెట్ పైన తీవ్ర ప్రభావం చూపొచ్చు. గ్లోబల్ టెక్ కంపెనీలు ఖర్చులు తగ్గించుకునేందుకు ఏఐని వేగంగా స్వీకరిస్తున్నాయి. అవి అవుట్ సోర్సింగ్ తగ్గిస్తే విదేశీ క్లయింట్లపైనే ఎక్కువగా ఆధారపడిన భారతీయ IT సంస్థలు ఇబ్బందుల్లో పడతాయి. IT రంగంలో ఉద్యోగాలపై ఆందోళన నెలకొన్న నేపథ్యంలో రమేష్ దమానీ కీలక సూచన చేశారు. ఏఐ వల్ల కొత్తగా ఉద్యోగ సృష్టి జరుగుతోందని, భవిష్యత్తులో IT రంగానికి వచ్చే ఇబ్బందేమీ ఉండబోదని పేర్కొన్నారు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అనే జాబ్ ఒకటి ఉంటుందని 1980లో ఎవరూ ఊహించి ఉండరని పేర్కొన్నారు. అదే మాదిరిగా ఏఐ కూడా కొత్త అవకాశాలను సృష్టిస్తుందని చెప్పుకొచ్చారు.